కాకినాడ సాగర తీరానికి అతిథులు వస్తున్నాయి. తీరానికి కూతవేటు దూరంలో ఉన్న హోప్ ఐలాండ్ దీవికి ఆలీవ్ రిడ్లే తాబేళ్లు తరలి వస్తున్నాయి. సముద్ర జలాలను శుద్ధి చేసి పర్యావరణాన్ని పరిరక్షించే ఈ తాబేళ్లు తమ సంతానోత్పత్తి కోసం సుమారు 20,000 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ దీవికి వలస వస్తున్నాయి. దీంతో జీవ వైవిధ్యానికి హోప్ ఐలాండ్ వేదిక అయింది. కాకినాడ సాగర తీరానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది హోప్ ఐలాండ్ దీవి. ప్రకృతి వైపరీత్యాల నుండి కాకినాడ నగరాన్ని ఈ దీవి కాపాడుతూ రక్షణగా ఉంది. అలాంటి ఈ దీవి గత కొంతకాలంగా ఆలీవ్ రిడ్లే తాబేళ్లకు ఆతిథ్యమిస్తోంది. తమ సంతానోత్పత్తి కోసం ఏటా జనవరి, ఫిబ్రవరి మాసాల్లో ఆలీవ్ రిడ్లే తాబేళ్లు ఇక్కడకు పెద్ద ఎత్తున వలస వస్తుంటాయి. సముద్ర జలాలను శుద్ధి చేస్తూ పర్యావరణాన్ని కాపాడే ఈ తాబేళ్లను అటు గంగపుత్రులతో పాటుగా ఇటు అటవీ శాఖాధికారులు సంరక్షిస్తుంటారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం హోప్ ఐలాండ్ దీవిలో అటవీ శాఖాధికారులు ప్రత్యేక క్యాంపులను ఏర్పాటు చేసి తాబేళ్లు పొదిగిన గుడ్లను జాగ్రత్తగా సంరక్షిస్తున్నారు. అంతేకాదు, పుట్టిన తాబేళ్ల పిల్లలను కొంతకాలం ఎదగనిచ్చి వాటిని సముద్రంలో వదిలివేస్తున్నారు. గత ఏడాది హోప్ ఐలాండ్కు 105 తాబేళ్లు రాగా ఈ ఏడాది 235 తాబేళ్లు వచ్చి అండాలను పొదిగినట్లు అటవీ శాఖాధికారులు చెబుతున్నారు.
హోప్ ఐలాండ్ అన్నది ఇంచుమించు ఇది ఒక ఇసుక మేట. ఈ ఏరియాలో ఆలివ్ రిడ్లీ గుడ్లు పెట్టడానికి అనువైన ప్లేసు. ఇక్కడ సుమారు ఈ ఇసుక మేట అన్నది ఇంచుమించు సుమారుగా 10 నుంచి 12 కిలోమీటర్ ఏరియాలో ఉంటుంది. ఈ ఏరియాలో ఇక్కడికి వచ్చి గుడ్లు పెట్టడానికి ఆలివ్ రిడ్లీకి అనువైన ప్లేస్ కాబట్టి ఇక్కడికి ప్రతి సంవత్సరం డిసెంబర్లో ప్రారంభమై జనవరిలో ఇక్కడికి వచ్చి ఇసుక దిబ్బలపై గుడ్లు పెట్టడం ప్రారంభిస్తుంటాయి. ఇప్పుడు వరకు 230 తాబేలు రావడం జరిగింది. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే లాస్ట్ ఇయర్ 205 తాబేళ్ళు వచ్చి ఇక్కడ గుడ్లు పెడితే ఈ సంవత్సరం ఇప్పటికే 235 తాబేళ్ళు వచ్చి గుడ్లు పెట్టడం జరిగింది.
హోప్ ఐలాండ్లో ఆలీవ్ రిడ్లే తాబేళ్లు గుడ్లు పెట్టేందుకు అనువైన ప్రదేశంలో సుమారు 10 నుండి 12 కిలోమీటర్లు ఇసుకమేట ఉండడంతో ప్రతి సంవత్సరం డిసెంబర్ నెల నుండి ఏప్రిల్ నెల వరకు తాబేళ్లు గుడ్లు పెట్టే ప్రక్రియ మొదలు పెడతాయని Coringa wild life ranger Varaprasad చెబుతున్నారు.
హోప్ ఐలాండ్ టైల్ పాట్ నుంచి బైరాపాలెం ఏరియా వరకు అంటే సుమారుగా 12 కిలోమీటర్స్ ఏరియాలో కూడా ఈ స్ట్రెచ్ అనేది ఉంటుంది. యాక్చువల్గా ఈ 12 కిలోమీటర్ల ఏరియా ఉన్నా కూడా దీనికి అనువైన ప్లేస్ సుమారుగా 6 to 8 kilometres area మాత్రమే దీనికి అనువైన ప్లేస్గా ఉండడం జరుగుతుంది. ఈ ఏరియాలో ఈ 6 to 8 kilometres ఏరియాలో తిరగడానికి మేము బేస్ క్యాంప్ అన్నది ఏర్పాటు చేస్తాం. ముందుగా ఈ బేస్ క్యాంప్ ఏం చేస్తామంటే ఆ ఏరియాలో ఉన్నంత కూడా ప్లాస్టిక్ చెత్తా చెదారాలను కూడా తొలగించి దానికి అనువుగా ఉండేలాగా మేము ఏర్పాటు చేస్తాము. ఈ బేస్ క్యాంప్లో సుమారుగా 6 నెంబర్స్ దీంట్లో జీవనోపాధి పొందుతూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే పగలంతా కూడా ఈ ప్లాస్టిక్ అంతా ఈ చెత్తా చెదారం అంతా తొలగించి వారు సాయంత్రం ఏరియాలో గస్తీ తిరిగి ఎక్కడైతే తాబేలు గుడ్లు పెడుతున్నాయని కూడా చూసి దానికి అనువైన ప్లేస్గా ఉంటే కనుక ఆ ఊరి చుట్టూ ఫెన్సింగ్ లాంటిది ఏర్పాటు చేస్తారు. అలాగే కొన్ని వాటర్ వచ్చి ప్రాబ్లమ్ డ్యామేజ్ అవుతున్న ఉద్దేశం ఏమైనా వాళ్ళకి కనిపిస్తే అయితే ఆ గుడ్లని తీసుకొచ్చి హ్యాచరీలో పెడుతూ ఉంటారు.
సముద్రంలో నుండి వచ్చిన తరువాత తెల్లని ఇసుక ఉంటేనే అవి గుడ్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తాయని, ఇసుక నల్లగా కనిపించినా ఏదైనా కొంచెం తడి ఉన్నా కూడా గుడ్లు పెట్టడానికి ఇష్టపడవంటున్నారు. ఉష్ణోగ్రత 28 డిగ్రీల నుండి 30 డిగ్రీల వరకు ఉంటేనే గుడ్లు పెడతాయంటున్నారు.
సముద్రం నుంచి వచ్చిన తర్వాత వైట్ శాండ్గా ఉండి అనువైన ప్లేస్ ఉంటేనే ఇక్కడ గుడ్లు పెడుతుంది. కొంచెం ఇసుక బ్లాక్ కలర్లో ఉన్నా దీనికి మాయిశ్చర్ ఉన్నా కూడా ఇవి గుడ్లు పెట్టడానికి ఇష్టపడవు. ఎందుకంటే ఇక్కడ దీని టెంపరేచర్ 28 నుంచి 30 డిగ్రీల వరకు టెంపరేచర్ ఉండాలి. ఈ అనువైన ప్లేస్గా ఉంటేనే ఇవి గుడ్లు పెట్టడానికి దానికి అనువుగా ఉంటుంది. ఒకవేళ కానీ ఈ లో టైడ్ హై టైడ్ వాటర్ దానిపై గుడ్లు పెట్టిన ఏరియాకి వస్తే ఎగ్స్ అన్ని కూడా పాడైపోతూ ఉంటాయి.
హోప్ ఐలాండ్లో 12 కిలోమీటర్ల మేర ఇసుకమేట ఉన్నా 6 నుంచి 8 కిలోమీటర్ల లోపల తాబేళ్లు గుడ్లు పెట్టడానికి ప్రదేశాన్ని ఎంచుకుంటున్నాయని, 6 నుంచి 8 కిలోమీటర్లు బేస్ క్యాంపులో ఉన్న సిబ్బంది పర్యవేక్షిస్తుంటారని చెబుతున్నారు.
హోప్ ఐలాండ్ టైల్ పాట్ నుంచి బైరాపాలెం ఏరియా వరకు అంటే సుమారుగా 12 కిలోమీటర్స్ ఏరియాలో కూడా ఈ స్ట్రెచ్ అనేది ఉంటుంది. యాక్చువల్గా ఈ 12 కిలోమీటర్ల ఏరియా ఉన్నా కూడా దీనికి అనువైన ప్లేస్ సుమారుగా 6 to 8 kilometres area మాత్రమే దీనికి అనువైన ప్లేస్గా ఉండడం జరుగుతుంది. ఈ ఏరియాలో ఈ 6 to 8 kilometres ఏరియాలో తిరగడానికి మేము బేస్ క్యాంప్ అన్నది ఏర్పాటు చేస్తాం. ముందుగా ఈ బేస్ క్యాంప్ ఏం చేస్తామంటే ఆ ఏరియాలో ఉన్నంత కూడా ప్లాస్టిక్ చెత్తా చెదారాలను కూడా తొలగించి దానికి అనువుగా ఉండేలాగా మేము ఏర్పాటు చేస్తాము. ఈ బేస్ క్యాంప్లో సుమారుగా 6 నెంబర్స్ దీంట్లో జీవనోపాధి పొందుతూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే పగలంతా కూడా ఈ ప్లాస్టిక్ అంతా ఈ చెత్తా చెదారం అంతా తొలగించి వారు సాయంత్రం ఏరియాలో గస్తీ తిరిగి ఎక్కడైతే తాబేలు గుడ్లు పెడుతున్నాయని కూడా చూసి దానికి అనువైన ప్లేస్గా ఉంటే కనుక ఆ ఊరి చుట్టూ ఫెన్సింగ్ లాంటిది ఏర్పాటు చేస్తారు. అలాగే కొన్ని వాటర్ వచ్చి ప్రాబ్లమ్ డ్యామేజ్ అవుతున్న ఉద్దేశం వాళ్ళకి కనిపిస్తే అయితే ఆ గుడ్లను తీసుకొచ్చి హ్యాచరీలో పెడుతూ ఉంటారు.
olive ridley గుడ్లు పెట్టిన తరువాత 45 నుండి 51 రోజుల్లో పిల్లలుగా తయారవుతాయని, టెంపరేచర్ ఎక్కువగా ఉంటే 45 రోజుల్లో పిల్లలు వస్తాయని, లేకపోతే 51 రోజులు పడుతుందంటున్నారు.
ఎగ్స్ పెట్టిన తర్వాత 45 రోజుల నుంచి 51 రోజుల్లో ఇవి గుడ్ల నుంచి పిల్లలు రావడం మొదలు పెడతాయి. యాక్చువల్గా దీని యొక్క టైం వచ్చేసి 45 రోజులే. ఇది ఒక టెంపరేచర్ని బట్టి, టెంపరేచర్ హైగా ఉందనుకో 45 రోజులు వస్తాయి. టెంపరేచర్ కొంచెం అటు ఇటు ఉన్నా కూడా ఈ 45 నుంచి 51 రోజుల్లో పిల్లలు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది.
రాత్రిపూట 9 గంటల నుండి ఉదయం 4 గంటల్లోపు olive ridley తాబేళ్లు గుడ్లు పెట్టడానికి వస్తాయని, అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఎక్కువ గుడ్లు పెట్టే అవకాశం ఉంటుందని వరప్రసాద్ అంటున్నారు. జనవరి 15 నుండి olive ridley గుడ్లు పెట్టడం ప్రారంభించాయని, ఇప్పటి వరకు సుమారు 400 olive ridley తాబేలు పిల్లలను సముద్రంలో విడిచిపెట్టడం జరిగిందన్నారు.
నైట్ 9 గంటల నుంచి తెల్లవారుజాము 4 గంటల వరకు మధ్యకాలంలో వస్తూ ఉంటాయన్నమాట. మెయిన్ ఏంటంటే హైటైడ్ ఎక్కువగా ఉండి అమావాస్య పౌర్ణమి టైంలో కూడా ఎక్కువ తాబేళ్ళు వచ్చి ఇక్కడ గుడ్లు పెట్టడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. అంటే మాకు జనవరి 15 నుంచి ఈ olive ridley గుడ్లు పెట్టడం ప్రారంభించాయి. ఇప్పుడు మేము సుమారుగా అంటే 45 రోజు 51 రోజు కాబట్టి ఈ మధ్యకాలంలో 4 తాబేలు గుడ్లు సుమారుగా 400 పిల్లల వరకు సముద్రంలో విడిచిపెట్టడం జరిగింది.
అటవీశాఖ ఆధ్వర్యంలో బేస్ క్యాంపులు ఏర్పాటు చేసి లోకల్గా ఉండే వారికి శిక్షణ ఇచ్చి తాబేళ్ల గుడ్లను ఎలా సంరక్షించాలో శిక్షణ ఇస్తామని, వాటి ద్వారానే వారు జాగ్రత్తలు పాటిస్తారని Coringa wild life biologist Mahesh Babu చెబుతున్నారు.
ఈ లోకల్ కమ్యూనిటీ వాళ్ళని తీసుకుని వాళ్ళు అక్కడే ఉంటారు కాబట్టి సో దీన్ని ప్రొటెక్ట్ చేయడానికి అక్కడ ఒక బేస్ క్యాంప్ అనేది ఏర్పాటు చేస్తాము. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలోంచి ఒక బేస్ క్యాంప్ ఏర్పాటు చేసి ఆ పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళని, సో వాళ్ళకి మేము ఈ తాబేలు సంరక్షణ ఎలా చేయాలి అనేది ముందుగా ట్రైనింగ్ ఇచ్చి ఆ పరిసర ప్రాంతాలని సురక్షితంగా ఉండేలాగా వాటికి వచ్చి గుడ్లు పెట్టే విధంగా అనువుగా ఏర్పాటు చేసే విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి కొన్ని కొన్ని ఈ తాబేళ్ళు దాన్ని వచ్చి సురక్షితమైన ప్రదేశంలో పెట్టి హైటైడ్ సమయంలో సో వాటికి దాన్ని ఇన్స్టిట్యూట్ కన్జర్వేషన్ అంటాము. వాటికి పర్టికులర్గా 4 కర్రలు పెట్టి ఒక నెట్ అనేది ప్రొటెక్ట్ చేస్తాము. ఎటువంటి ప్రిడేటర్స్ నెస్ట్కి ఎటువంటి ప్రాబ్లం కలిగించకుండా మేము అలాంటి ప్రొటెక్షన్ అనేది చేస్తూ ఉంటాము.
కొన్ని olive ridley తాబేళ్లు సముద్రానికి దగ్గరగా గుడ్లు పెట్టేసి వెళ్లిపోతాయని, వాటిని బేస్ క్యాంప్ సిబ్బంది జాగ్రత్తగా తీసుకువచ్చి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యాచరీలో తాబేలు ఎలా అయితే గుడ్లను దాస్తుందో అదేవిధంగా వాటిని సంరక్షిస్తూ ఉంటారని చెబుతున్నారు.
ఏవైతే కొన్ని తాబేళ్ళు షోర్కి దగ్గరగా పెట్టేసి సో వాటికి హైటైడ్ టైంలో వాష్ అవుట్ అయిపోయే పరిస్థితులు కనుక ఉంటే కనుక అలాంటి వాటిని ఎక్సిటివ్ కన్జర్వేషన్లో మేము పెట్టేలాగా వాళ్ళకి వాటిని ఎలా కలెక్ట్ చేయాలి, వాటిని ఎలాగ మనం తీసుకెళ్ళి మనం సేమ్ యాజ్ it ఈస్గా ఒక తాబేలు అడుగున్నర లోతు వరకు ఒక హోల్ని డిగ్ చేసి దాని సర్టెన్ టెంపరేచర్ మెయింటైన్ అయ్యేలాగా అవి ఎగ్స్ పెడుతుంది. సో ఇందులో భాగంగా సేమ్ వాళ్ళు కూడా అదే విధంగా కలెక్ట్ చేసి చాలా కేర్ఫుల్గా ఇదంతా మెయింటైన్ చేసే విధంగా వాళ్ళకి ఫస్ట్ అనేది ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మనకి ఇలాంటి సక్సెస్ రేట్ అనేది కూడా బాగుండేలాగా హ్యాచ్లింగ్స్ సక్సెస్ఫుల్గా మనం రిలీజ్ చేసే విధంగా హోప్ ఐలాండ్ కార్యక్రమంలో బేస్ క్యాంప్ అనేది మేము పెట్టడం జరిగింది.
తాబేళ్లు గుడ్లు పెట్టే ఏరియాను పరిశీలించి పక్షులు, కుక్కల బారిన పడకుండా గుడ్లను సంరక్షించడానికి బేస్ క్యాంప్ సిబ్బంది చుట్టూ ప్రొటెక్షన్ పెట్టడం జరుగుతుందంటున్నారు.
ఈ థ్రెట్స్ అనేవి ఏంటంటే లోకల్గా మనకి బయటకు వచ్చినప్పుడు ఈ బర్డ్స్, డాగ్స్, తర్వాత జాక్కల్స్, లోకల్గా మళ్ళీ తర్వాత ఈ వైల్డ్ బోర్స్ కూడా ఇలాంటి నెస్ట్ని డిస్పోజ్ చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దాని ద్వారా మనం లోకల్ ఎవరైతే బేస్ క్యాంప్ ఉన్నారో వాళ్ళు ఎవ్రీ టైం వాళ్ళ మూమెంట్ అనేది చూస్తూ ఉంటారు, వాటిని ప్రొటెక్ట్ చేసే విధంగా.
గత సంవత్సరం అక్టోబర్, నవంబర్లో అటవీ శాఖాధికారులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, ఆ సమావేశంలో olive ridley తాబేలు గురించి వారు చెప్పడం జరిగిందని, దీంతో అటుపక్క వేటకు వెళ్లే బోట్లను నిషేధించామని, నోటీసులు కూడా జారీ చేశామని port officer captain Shri Dharmasastha చెబుతున్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం తాబేళ్ల సంఖ్య పెరిగినట్లు అటవీ శాఖాధికారులు తమకు చెప్పారని, దీంతో చాలా ఆనందంగా ఉందని చెబుతున్నారు. రాబోయే రోజుల్లో మరింత సపోర్టుగా ఉంటామని అంటున్నారు కెప్టెన్ శ్రీ ధర్మశాస్త్ర.
నా పేరు captain Sri Dharmasastha, port officer, Kakinada. మనకి లాస్ట్ అక్టోబర్ నవంబర్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి మీటింగ్ జరగడం జరిగింది. అందులో వాళ్ళు ఈ olive ridley turtles గురించి డిసెంబర్ నుంచి ఏప్రిల్ వరకు సీజన్ ఉంటుంది. ప్లస్ ఇక్కడికి మన హోప్ ఐలాండ్ దగ్గర ఆ ఏరియాలోని ఇక్కడికి వచ్చి ఇవి గుడ్లు పెట్టడం జరుగుతుంది. సో ఆ ఏరియాలో మూమెంట్ లేకుండా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలని చెప్పడం జరిగింది. దాని మీద మేము అక్కడ వచ్చే షిప్పులకి వాటికి అన్నిటికీ కూడా సర్క్యులర్ ఇవ్వడం, నోటీస్ ఇచ్చి ఆ వచ్చే క్యాప్టెన్ అందరికీ కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఆ ఏరియా నుంచి అవాయిడ్ చేసి నార్త్ ఆఫ్ ఐలాండ్ రమ్మని చెప్పి అందరికీ నోటీస్ ఇవ్వడం జరిగింది. ప్లస్ బోట్లు అందరికీ కూడా ఇన్ఫామ్ చేశాము. దాని ప్రకారం వాళ్ళు కూడా అటు ఆ ఏరియాకి వెళ్ళకుండా ఆ ఏరియాని అవాయిడ్ చేసి నార్త్ ఆఫ్ కాకినాడ నుంచి రావడం జరగడంతో ఈసారి మాకు చెప్పడం ఏంటంటే కొంచెం బాగా ఎక్కువ నెంబర్స్ వచ్చినాయి అని అన్నారు. So that is very good sign. So ఇలాగే ఈ ఫర్దర్గా కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్తున్నాను.